దానికి మించి కూడా కొన్ని చేసినారు. అంతానే దాంట్లో భాగంగానే ఇమాంలు మౌజన్లకి ఏడాదికి నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పినారు. ముందు దానికంటే కూడా ఎక్కువ జీతాలు ఇచ్చేదాన్ని చేస్తున్నారు. కానీ దీంట్లో కూడా మా అందరి తరఫున ఒక అప్పీల్ ఒకటి ఉంది. మౌజన్లకి ఇమాముకి సక్రమంగా జీతాలు చేరే విధంగా మన జాతీయ కేంద్రం నుంచి కానీ, లేదంటే మా జాతీయ పార్టీ నాయకులు కానీ, మా జాతీయ పార్టీ ప్రెసిడెంట్ కానీ, వీరందరూ కూడా ప్రతి ఒక్క జిల్లాల్లో ప్రతి ఒక్క గ్రామాల్లో మా మైనార్టీ కమిటీలు ఉన్నాయి. వారికి కూడా ఈ వాలంటీర్ల తరపు మాదిరిగా పింఛన్లు అయితే నెలకి ఎట్లా ఇస్తున్నారో తమ్మి వేసుకొని ఆ ప్రకారంగా మన మైనార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొని వాళ్ళకి మౌజన్లకి ఇమాములకి జీతాలు వచ్చే విధంగా అందరూ పాల్గొని సహకరించాలని చెప్పి పైనుంచి కూడా ఆర్డర్ ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరిగింది. అంతేకాకుండా అన్యకాంతరమయ్యే కాలేకుండా భూములకి బీద ముస్లిం యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి, బీద వాళ్ళకి, ఆటో వాళ్ళకి, కార్మికులకి, చిన్న వ్యాపారాలు చేసే ఎవరైనా కానీ ఇండ్లలే స్థలాలు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలు కూడా కొన్ని అన్యక్రాంతులు ఐదు లేకుండా భూముల్లో వక్ఫ్ బోర్డు భూములను కూడా వాళ్ళకి కేటాయించి జ జిల్లాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే అది ఎటు ఒక వ్యక్తినే దాన్ని అనుభవిస్తున్నారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వాములు చేసి దాన్ని న్యాయం చేయాల్సిందిగా మళ్ళీ మేము కోరుకుంటున్నాము. దీన్ని పెద్దల దృష్టికి తీసుకుని పోయినప్పుడే, ఫారూక్ గారు మంత్రి అయినప్పుడే మనం నారా లోకేష్ గారి దృష్టికి కానీ, ఫారూక్ గారి దృష్టికి కానీ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మన స్టేట్ అతనికి కానీ, జిల్లా మన సలహాదారు షరీఫ్ గారికి అంతకుముందే ఇచ్చినాము. ఇవన్నీ మేము ఇచ్చిన దానికి పెద్దల సహకారంతో ఈరోజు మా కళ సహకారమైనందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాను. కానీ కొంతమంది మేము చెప్పినాం మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటే బడాయి మాటలు లేకుండా అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్క జిల్లాలో ఉండే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, స్థానిక నాయకులు కానీ, పార్టీ వాళ్ళ కృషి వల్లనే ఈరోజు మా న్యాయం జరిగింది. ఇది ఏ ఒక వ్యక్తిగానో ఏ ఒక్కరిగానో జరగడం లే. వీళ్ళందరూ కృషితో ఈరోజు వచ్చినందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులకి మా పార్టీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో ఈ వక్ఫ్ ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. మనం కూడా సార్ దృష్టికి తీసుకొని పోయి మన జిల్లా సమస్యలు కూడా చే తొందరలోనే తెలిపి ఇంకా కొంత న్యాయం జరిగే విధంగా పాటుపడతామని, ప్రతి ఒక్క వక్ఫ్ బోర్డు మసీదులో కమిటీలు ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. నమస్కారం. సలాం అలైకుం.